నా పిల్లలారా, నేను మిమ్మును బలపరచెదను, దీవించెదను. ఇదిగో నేను ఒక నూతన కార్యము చేయబోవుచున్నాను. ఎందుకనగా మీ ప్రార్థనలు నాకు వినబడినవి. మీ కన్నీరు నేను చూచితిని. మీ బాధలను కష్టాలను నేను తీసివేసెదను. ఈ మాటలు వింటున్న మీరు నమ్మి ఆమెన్ చెప్పుడి. మీకు జరుగును. ప్రతి దినము ప్రార్థన చేసుకోనుడి, వాక్యము చదువుకోనుడి. అప్పుడు యెహోవానైన నేను మీ ప్రయత్నములను, మీ పనులను, మీ కోరికలను సిద్ధింపచేసేదను. అప్పుడు మీరు మీ మార్గములలో చక్కగా నడిచేదరు. అప్పుడు మీకు మేలు కలుగును. నా ప్రియమైన పిల్లలారా, మీరు 6 దినములు పనిచేయవచ్చును. 7వ దినము అనగా ఆదివారము యెహోవాకు ప్రతిష్ఠితమైన విశ్రాంతి దినము. ఆ విశ్రాంతి దినమున మీరు మీ పిల్లలు నా మందిరములో కనబడవలేను, నా మందిరములో మీరు ఉండవలేను. అది మీకు ఆశీర్వాదమగును. గనుక ఆదివారము ఏవో పనులు, ప్రయాణాలు, ఫంక్షన్లు పెట్టుకొని నా సన్నిధికి దూరము కాకుడి. ఇదే యెహోవా వాక్కు. నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, మీరు ఎందుకు ఏడుస్తున్నారు? దావీదుని ఆశీర్వదించినట్లు మిమ్మును కూడా ఆశీర్వదించేదను. గనుక కలవరపడకుడి, దిగులు చెందకుడి. నేను మీకు తోడైయున్నాను. నేను మిమ్మును బలపరచెదను, బలపరచి సహాయము చేసెదను. నేను నిన్ను విడువను, ఎడబాయను. నీవు నా మందిరములో స్థిరముగా ఉండుము. ఇదే యెహోవా వాక్కు.